Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు సమాధానము కలుగునుగాక. May you be answered in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్: ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనము. Acquaint now thyself with him and be at peace, thereby good shall come unto thee. Job chapter 22 verse 21. దేవునితో సహవాసము లేక, నెమ్మది, శాంతి, సమాధానం లేక ఉంటున్నావా? అయితే దేవుడు ఈ దినము నీతో వాగ్దానము చేయుచున్నాడు. సమాధానకర్త అయిన దేవుడు నీకు సమాధానమును అనుగ్రహించును, గొప్ప మేలు మీకు దయచేయును. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. కాబట్టి నీవు మొదట దేవునిని ఆశ్రయించి ఆయనతో సమాధానపడుము. ఆయన చేసే మేలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అగోచరములైనవి. గనుక యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. తప్పక దేవుడు నీకు సహాయము దయచేయును. ప్రార్థన. మహాపరిశుద్ధ, జీవం కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. గొప్ప దేవుడవు, కనికరం గల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీతో అంటుకట్టబడ, నీతో సహవాసం కలిగిన జీవితాలను అనేకులకు దయచేయండి. నీ ఆత్మలో వర్ధిల్లే కృపను, ధన్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. వారిని, వారి కుటుంబాలను మీరే దీవించి ఆశీర్వదించండి. సమాధానకర్త అయిన దేవునిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబెనేసర్గా ఉండి మీరే గొప్ప మేళ్ల చేత వారిని నింపుమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.